హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం హోల్ గ్రెయిన్ ఓట్స్ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను మిక్సీ గ్రైండర్లో ఒక వన్ అండ్ హాఫ్ కప్ ఓట్స్ని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుంటున్నానండి. బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో టూ ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. నెక్స్ట్ ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. నెక్స్ట్ ఇందులో ఒక one cup jaggery powder add చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులో two spoons cocoa powder add చేశానండి. అన్నిటినీ కలిపి బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక థర్టీ ఎంఎల్ మిల్క్ యాడ్ చేస్తున్నానండి. బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి మిల్క్ యాడ్ చేసినాక కూడా. నెక్స్ట్ ఇందులో ఒక one and half spoon vanilla essence వేస్తున్నానండి ఫ్లేవర్ కోసం నేను. నెక్స్ట్ ఇందులో బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశానండి నేను బేకింగ్ పౌడర్ని. నేను ఒక రౌండ్ మిక్సీ చేసుకుంటున్నానండి. Vanilla essence baking powder add చేసినాక ఒక్కసారి తిప్పుకుంటే మొత్తం మొత్తం కలిసిద్దండి బ్యాటర్ అంతా. బ్యాటర్ రెడీ అండి. బాగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. ఈరోజు నేను కేక్ని బేక్ చేసుకుంటున్నానండి. బేకింగ్ ట్రేకి బటర్ రాసుకుంటున్నానండి. వన్ ఎయిటీ డిగ్రీస్లో ఫైవ్ మినిట్స్ బేక్ చేశానండి. తర్వాత వన్ ఎయిటీ డిగ్రీస్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుందండి కేక్. నేను బ్యాటర్ని మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. బ్యాటర్ అంతా వేసుకున్నాక మౌల్డ్ని కొంచెం షేక్ చేసినట్టుగా అంటే ఎయిర్ ఏమైనా ఉంటే బయటకు వస్తుందండి. సెట్ అయిపోతుంది కేక్ అంతా. కొంచెం షేక్ చేసుకుంటే సరిపోయిందండి. నేను వన్ ఎయిటీ డిగ్రీస్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకున్నానండి. టూత్ పిక్తో చెక్ చేసుకోవచ్చు ఉడికిందా లేదా అని కూడా. హోల్ గ్రెయిన్ కేక్ రెడీ అండి. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.